Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి వంకాయ వంకాయ కర్రీ. వంకాయతో ఏ రెసిపీ చేసినా చాలా బాగుంటుంది. ఎవరికి నచ్చదండి వంకాయ, అందరూ ఇష్టపడతారు. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న వంకాయలను తడి లేకుండా వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వంకాయలను మరొక బౌల్లో పక్కన తీసుకొని అదే కుక్కర్లో మరొక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు జీలకర్ర, పట్ట, లవంగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయ్యాక ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు నుంచి ఏడు వరకు వేసుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని సన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఆనియన్ను కూడా వేసుకొని వేపుకోవాలి. ఇది వేగడానికి ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించిన నువ్వులు ఒక టేబుల్ స్పూను, వేయించిన పల్లీలు రెండు టేబుల్ స్పూన్లను పేస్ట్ చేసి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ చూసారా మంచిగా వేగింది. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన ఒక చిన్న టమాటా ముక్కలను కూడా వేసుకొని సాటే చేసుకొని చిటికెడు పసుపును కూడా వేసుకొని వేపుకోవాలి. ముందుగా సిద్ధం చేసుకున్న టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ ఒక్క టమాటాను నేను ప్యూరీగా చేసుకొని మిక్స్ చేసుకున్నాను. వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఉడికించాలి. మూత తీసి చూస్తే టమాటాలో నుంచి ఆయిల్ బాగా పైకి తేలింది. ఇప్పుడు మసాలా పౌడర్లు, మిరప్పొడి, ధనియా పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాలు ఉడికించాలి. పచ్చి వాసన పోయిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న గ్రౌండ్నట్ పేస్ట్ను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే పచ్చివాసన పోయి మంచిగా గ్రేవీ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకొని బాగా తిప్పుకొని ఇక్కడ నేను కర్రీకి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని ఒక కప్పుడు వరకు వాటర్ని కూడా వేసుకొని గ్రేవీని గ్రేవీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ ఉడికిస్తే, రెండు విజిల్స్ తర్వాత తీసి చూస్తే అంతేనండి, రెడీ అయిపోయింది నోరూరించే వంకాయ గ్రేవీ. ఈ గ్రేవీని చపాతీతో అయినా వైట్ పులావ్తో అయినా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.